హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం నామినేషన్లు అనేవి చాలా హాట్గా జరిగాయి అనమాట. ఆర్గ్యుమెంట్ అనేవి ఎక్కువగా జరిగాయి సోనియాకి అండ్ యష్మికి. వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ ఏంటి అనేది మనం వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాము. ఇక మొత్తానికైతే ఈ వారము ఏడుగురు సభ్యులు నామినేషన్లోకి రాగా, ఇక ఆల్రెడీ చీప్ అయిన నిఖిల్కి బిగ్ బాస్ ఒక పవర్ అనేది ఇచ్చాడనమాట. అది ఏంటి అని అంటే, నామినేషన్లో ఉన్న ఏడుగురిలో ఒకళ్ళని నువ్వు సేవ్ చేయొచ్చు, ఆ ఒక్కళ్ళు ఎవరు చెప్పమని బిగ్ బాస్ అడగ్గా బిగ్ బాస్ నైనిక పేరు చెప్తాడనమాట. నైనిక ఈ వారం నామినేషన్లో నుంచి సేవ్ అవుతుంది. ఇక మొత్తం ఆరుగురు ఇంటి సభ్యులు నామినేషన్లోకి అయితే వచ్చారనమాట. వీళ్ళల్లో ఈ వారం ఖచ్చితంగా ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయేది ఎవరో కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే ఆరుగురు సభ్యులు నామినేషన్లోకి వచ్చారనమాట. ఒకటి పృథ్వీ, మణికంఠ, ఆదిత్య, ప్రేరణ, నబీల్, సోనియా. ఈ ఆరుగురు కూడా మనకి నామినేషన్లోకి వచ్చారనమాట. బిగ్ కంటెస్టెంట్స్ వీళ్ళందరూ. ఇక మణికంఠ కొంచెం ఎమోషనల్లీ వీక్గా ఉన్న తను కూడా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ప్లేయరే. ఇక పృథ్వీ గేమ్స్ అనేవి చాలా చక్కగా ఆడతాడు, ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పెడతాడు. కాకపోతే తనకి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా అగ్రెసివ్ అయిపోతాడు. తన నోటిని కంట్రోల్లో పెట్టుకోడు అనమాట. నోటికి ఎలాంటి మాటలు వచ్చినా సరే వదిలేస్తాడు. పోయిన వారం నాగార్జున గారు కూడా రెడ్ కార్డ్ చూపెట్టమనేది జరిగింది. మళ్ళీ నువ్వు ఇలాగే బూతులు అనేవి మాట్లాడితే నీకు రెడ్ కార్డ్ యూజ్ చేయాల్సి వస్తుంది, హౌస్ నుంచి బయటికి పంపించాల్సి వస్తుంది అని చెప్పేసి పృథ్వీకి వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగింది. కానీ దాన్ని బట్టి పృథ్వీ మారాడా లేదనేది మనం చూస్తూనే ఉన్నాం. తన అగ్రెషన్ అండ్ కోపం అనేది అలాగే ఉందన్నమాట. చూడాలి మరి, పృథ్వీ కూడా ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట ఈ వారము హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి. తను కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే, చెప్పలేం ఓటింగ్ అనేది ఎలా అవుతుందో అని చెప్పేసి. ఇక ఆదిత్య గారు వచ్చేసి తను కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే. నిన్న చీప్ కంటెండర్ టాస్క్లో తను చాలా గట్టిగా పోరాడాడు అనమాట. తను ఎఫర్ట్ తీసుకొని ఇవ్వటం అనేది చాలా ఎఫర్ట్ అనేది పెట్టి ఆడాడు. అంతేకాదు, తను ఇంట్లో ఉన్న ఒక అందరికంటే పెద్ద వ్యక్తి కాబట్టి తను ఆచి చూసి గొడవల్లోకి దూరట్లేదు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లల నోటికి ఏదైతే మాట్లాడతారు, వాళ్ళని కంట్రోల్ చేస్తూ తను కూడా అలా మాట్లాడకూడదు కదా అని చెప్పేసి తను చాలా ఆలోచించి మెచ్యూరిటీగా గేమ్ అనేది ఆడుతున్నాడు. కానీ అది అవసరం ఎవరికి నచ్చట్లేదు అనమాట. మీరు ఎక్కువ గేమ్లో ఎఫర్ట్ పెట్టట్లేరు, మీరు ఆ గేమ్లో కూడా పృథ్వీ పృథ్వీ ఆపు, వైలెన్స్ వద్దు అని చెప్పేసి బతిమలాడుతున్నారు, అందుకనే మిమ్మల్ని నామినేటింగ్ చేస్తున్నాను అని చెప్పేసి యష్మి వీళ్ళందరూ నామినేటింగ్ చేయడం అనేది జరిగింది. ఇక ఆదిత్య గారు చెప్పారనమాట, లేదు నేను ఎఫర్ట్ అనేది పెట్టాను, కానీ అప్పటికి నేను పృథ్వీని అడిగాను, వద్దు అని చెప్పి అడిగాను, కానీ తర్వాత నేను ఎఫర్ట్ అనేది పెట్టాను, నేను కూడా ఆడాను, నాకంటూ ఒక రెస్పెక్ట్ అనేది ఉంది, నేను ఎలా పడితే అలా ఆడలేను అని చెప్పేసి ఆదిత్య గారు చెప్పడం అనేది జరిగింది. కానీ ఆదిత్య గారు కూడా చాలా చక్కగా గేమ్ ఆడుతున్నారు, తను స్ట్రాంగ్ ప్లేయరే. ఇక వచ్చేసి ప్రేరణ అనమాట. ప్రేరణ కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయర్ అనమాట. గేమ్లో ఒక ఏదైనా సరే తగ్గేది లేదన్నట్టుగా ఆడుతుంది. తను కూడా కంటెండర్లో చివరి వరకు ఉందన్నమాట. చివరి వరకు చీప్ కంటెండర్గా ఉంది సీతని ప్రేరణ. ఇక లాస్ట్లో వచ్చేసి నైనిక.
సీతను సేవ్ చేసేస్తుంది అనమాట. సీత సీప్ అవుతుంది. సీత వెళ్ళి ప్రేరణ ఫోటోని అనేది బ్రేక్ చేస్తుంది అనమాట. ఇలా ఈ వారం ప్రేరణ కంటెండర్ కాకుండా అయిపోయింది, సీప్ కాకుండా అయిపోయింది అనమాట. కానీ ప్రేరణ మాత్రం చాలా చక్కగా గేమ్స్ అనేవి ఆడుతుంది. తను కూడా ఎఫర్ట్ అనేది ఎక్కువ పెడుతుంది. కాకపోతే తన మిస్టేక్ ఏంటి అని అంటే తను కూడా అంత నోటికి ఏదేస్తుంది, కోపంలో అనేస్తూ ఉంటుంది. తర్వాత సారీ అని చెప్పేసి సరిదిద్దుకుంటుంది. కానీ మనం చూసే వాళ్ళకి వాళ్ళు మాట్లాడే మాటలను బట్టే వాళ్ళపైన బ్యాడ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది. ప్రేరణకు మొన్న జరిగిన అది విష్ణుప్రియ ఎపిసోడ్లో తను అది విష్ణుప్రియకి తను ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు తను క్యారెక్టర్లెస్ అయ్యిందని వాడిన పదాలు కొంచెం బ్యాడ్గా అనిపించాయి. అది ప్రేక్షకులకు మరి ఎలా ఎల్లుంటుందో తెలియదు, రీచ్ అవుతుందో తెలియదు. మరి ఈ వారం ప్రేరణ కూడా నామినేషన్లోకి వచ్చింది. మరి తన నోటిని అదుపులో పెట్టుకుంటే తను కూడా చాలా చక్కటి ప్లేయర్ అనమాట. చూడాలి తనకు కొన్ని ఛాన్స్ వస్తుందో లేదో. మరి వీక్ నామినేషన్లో ఉంది, తను ఎలిమినేట్ అయిపోతుందో లేదో అనేది కూడా డౌట్ అనమాట. కానీ తను కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే. ఇక నబీల్ అనమాట. నబీల్ కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే. గేమ్లో తగ్గేది లేదన్నట్టుగా గేమ్స్ అనేవి ఆడుతున్నాడు. తను కూడా ఈ మధ్య నామినేషన్లో మొన్న కొంచెం రూడ్గా అనిపించింది అనమాట సోనియాని నామినేటింగ్ చేసేటప్పుడు. ఎందుకు అనంటే తను అరుస్తూ అది ఆ గోల అని అంటూ ఏదేదో చేయటం అనేది చేశాడు. కొంచెం అది ఎటకారంగాను కొంచెం అతిగా అనిపించింది అనమాట. నబీల్ అదేమన్నా ఎఫెక్ట్ పడి ఉండొచ్చు. తను కూడా గేమ్స్ అనేది చాలా చక్కగా ఆడతాడు. సోనియాని నామినేటింగ్ చేసింది నబీల్ అనమాట. ఏమన్నానంటే నువ్వు నాకు చదువు రాదు అని చెప్పేసి అన్నావు, ఆ విషయంలో నేను నామినేట్ చేస్తున్నా అది అని చెప్పేసి అలా మధ్య ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. అంతేకాదు పోయిన వారం గేమ్స్ కూడా నబీల్ని మధ్యలో వీళ్ళు తీసేయటం అనేది జరిగింది. గుడ్డు టాస్క్లో చేసినంతసేపు కూడా తాను చాలా చక్కగా ఆడాడు. చూడాలి మరి ఈ ఎఫెక్ట్ అనేది నబీల్కి ఏమైనా పడుతుందా, నామినేషన్లో తన ప్రవర్తనను బట్టి ఓటింగ్ ఏమైనా తగ్గుతుందా అనేది మనకు తెలియదు. కానీ నబీల్ కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే. ఇక సోనియా వచ్చేసి సోనియా కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయరే. తను గేమ్స్ అనేవి కొంచెం ఎఫర్ట్ అనేది పెడుతూనే ఉంటుంది, ఆడుతుంది. కానీ కొంచెం వీళ్ళ పృథ్వీ అండ్ ప్రేరణ నబీల్ వీళ్ళ ముగ్గురు కంటే తను అంత ఎఫెక్ట్గా గేమ్స్ అనేవి పెట్టి ఆడదనమాట. కొంచెం వీళ్ళతో పోల్చుకుంటే చాలా కొంచెం చాలా తక్కువ అనమాట. తను చాలా మెచ్యూరిటీగా ఆలోచించి మాట్లాడుతుంది, తనకే మాట్లాడుతుంది. తనకే యష్మికి మొన్న గోల కూడా అవుతుందన్నమాట నామినేషన్ ఎపిసోడ్లో. ఏమిటి అని అంటే యష్మి నిఖిల్తో మాట్లాడుతున్నప్పుడు అది చూసి సౌమ్య అపార్థం చేసుకుంటుందని, తాను చాలా తప్పుగా ఆలోచిస్తుందని, మా గురించి బ్యాడ్గా ఆలోచిస్తుందని తను చెప్తుంది. తను చెప్పే మాటలు బయట వాళ్ళందరూ వింటున్నారు, బయట వాళ్ళకి ఎలా పోర్ట్రేట్ అవుతుందని చెప్పేసి నేను బాధపడుతున్నాను. ఎందుకు తను ఇలా ప్రతిసారి అపార్థం చేసుకుంటుంది? ఎవరితోనన్నా ఇంట్లో మగవాళ్ళతో మాట్లాడాలి అని అంటే సోనియా ఏమంటుందో ఏమో అని చెప్పేసి భయాన్ని కూడా మాట్లాడాలనిపించట్లేదు. తను లేనప్పుడే మాట్లాడాలనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము. తను ఎందుకు అలా అపార్థం చేసుకుంటుంది? తనే ఇంకా బంధాలన్నీ ముందు పెట్టుకొని, అమ్మ చెల్లి ఆ బంధాలు ఈ బంధాలన్నీ ముందు పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో వాళ్ళని వెనకబెట్టుకొని గేమ్ ఆడుతుంది. వాళ్ళని సపోర్ట్గా చేసుకొని గేమ్ ఆడుతుంది. తను ఎప్పుడు చూసినా వాళ్ళతోటే ఉంటుంది. పైగా మళ్ళీ నన్ను అని అంటుంది. తను చాలా క్రిమినల్గా గేమ్ అనేది ఆడుతుంది. తను పెద్ద లాయర్ అయినంత మాత్రాన తను ఏదంటే అది రైట్ అయిపోదు కదా.
ఇద్దరు వ్యక్తులు ఆడమగ మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళ మధ్యన ఏదో సంబంధం ఉన్నట్టే కాదు కదా, తను ఎలా ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి యష్మి బాధపడుతూ అడగటం అనేది జరిగింది. అలాగే సోనియా కూడా అంటుందన్నమాట, నువ్వు అలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు అది ఇది అని చెప్పేసి సోనియా కూడా అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది. కానీ సోనియా మాత్రం గేమ్ పరంగా ఏదంటే నువ్వు మాట్లాడు చేయి, నువ్వు మాట్లాడడం తప్పు, కరెక్ట్ కాదు అది అని చెప్పేసి సోనియా ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది. వీళ్ళిద్దరి మధ్య అయితే గొడవ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు తర్వాత నిఖిల్ అండ్ సోనియా మాట్లాడుకుంటున్నప్పుడు సోనియా నిఖిల్తో కూడా ఆర్గ్యుమెంట్ అనేది చేస్తుంది అనమాట. నువ్వు ఎలా అలా ఊరుకుంటావు, ప్రతిసారి మన ఇద్దరు తీసి తను మాట్లాడినప్పుడు నువ్వేమో సపోర్ట్ చేయకుంటుంటావు, నేను తనను ఒక మాట అనేసరికి తను అలా అనటం కరెక్ట్ కాదని చెప్పేసి నువ్వు ఎలా ఎలా వచ్చి మాట్లాడతావు అని చెప్పేసి నిఖిల్ తోటి కూడా తను వాదన అనేది చేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వారం అయితే మరి సోనియా కూడా కొంచెం బ్యాడ్గా పోర్ట్రే అవుతుందేమో అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ నామినేషన్లో పెట్టుకున్న ఆర్గ్యుమెంట్స్ అలాంటివి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ ఆరుగురు కంటెస్టెంట్స్లో నేను ఎవరు వెళ్ళిపోతారు అనుకుంటున్నానో నా అభిప్రాయం ఏమిటో ఈ రోజు వరకు ఉన్నది నేను చెప్తున్నాను. మెయిన్గా వచ్చేసి ఇందులో మణికంఠ ఎమోషనల్గా చాలా వీక్గా ఉన్నాడు. ప్లస్ తను ఏదంటే అది క్లారిటీగా చెప్పేస్తున్నాడు, తన మనసులో ఏది ఉందో అది చెప్పేస్తున్నాడు కాబట్టి జెన్యూన్గా ఉన్నాడు అనిపిస్తుంది కాబట్టి తను సేవ్ అవుతాడేమో అనిపిస్తుంది. ఇక మెయిన్ వచ్చేసి ఆదిత్య గారు అనమాట. ఆదిత్య గారు కూడా చాలా జెన్యూన్గానే తను చాలా చక్కగానే గేమ్ ఆడుతున్నారు. తనకి ఏదనిపిస్తే అది చేస్తున్నారు. తను పెద్ద తరహాలో ఉన్నాడు కాబట్టి వాళ్ళతో అలా అగ్రేజ్ అయిపోయి మాటలు అంటాం కానీ పోట్లాడటం కానీ అలాంటివి ఏమి చేయట్లేదు. తను కూడా సేవ్ అయ్యి ఉండొచ్చు. మెయిన్గా వచ్చేసి పృథ్వీ అనమాట. పృథ్వీ కొంచెం మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, ప్లస్ నోటికి ఏదొస్తే అది ఎఫర్ట్లు వాడుతున్నాడు కాబట్టి తను మేబీ తను లేదంటే ప్రేరణ కూడా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. తను గేమ్స్లో అనేవి ఆడుతుంది కానీ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పెడుతుందిలే కానీ తను కూడా వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది ఒక్కొక్కసారి, నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతుంది, ప్రేరణ ఉండొచ్చు. ఇంకోటి వచ్చేసి సోనియా అనమాట. సోనియాకి నిఖిల్కి పృథ్వీకి ఉన్న బాండింగ్ బట్టి బయటికి ఎలా టాక్ వెళ్తుంది అనేది మనకి తెలియదు. అంతేకాకుండా సోనియా కొంచెం టాస్క్లో కూడా సరిగ్గా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా పెట్టలేదు అనమాట. చాలా చాలా లైట్గా తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చీప్ కంటెండర్లో తను చాలా లైట్గా తీసుకొని గేమ్ ఆడినట్టు అనిపించింది. ఎందుకంటే నిఖిల్కి తనకి పోటీ అనగానే ఫస్టే తను చేతులు ఎత్తేస్తుంది, నేను ఎలాగ ఓడిపోతాను నిఖిలే గెలుస్తాడని చెప్పేసి. కాబట్టి తను గేమ్లో ఎక్కువ ఫోకస్ అనేది పెట్టకుండా తను ఉంటుంది అనిపిస్తుంది. తను అంత స్ట్రాంగ్ ప్లేయర్ కాదేమో అని చెప్పేసి అనిపిస్తుంది టాస్క్ విషయంలో. కాబట్టి సోనియా అండ్ ప్రేరణ పృథ్వీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లేదంటే మణికంఠ ఆదిత్య వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకళ్ళు వెళ్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నబీల్ అయితే వెళ్ళాడు, ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్ ప్లేయర్ అనమాట. గేమ్స్ అనేవి చాలా చక్కగా ఆడుతున్నాడు, మాటలు కూడా చాలా ఆచిచూసి మాట్లాడుతున్నాడు కాబట్టి నవీన్ అయితే సేఫ్ అవుతాడు. ఈ ఐదుగురిలో మాత్రం ఖచ్చితంగా ఒకళ్ళైతే కన్ఫామ్గా వెళ్ళిపోతారు అనిపిస్తుంది నాకైతే. మెయిన్గా వచ్చేసి సోనియా. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వారం ఎవరింటి నుంచి బయటకు వెళ్ళిపోతారు అనిపిస్తుంది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అని చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.